ఇంకొక వ్యక్తి ఉన్నారండి. అతని పేరు, అతను కూడా ఒక సింగరే. ఈడు కూడా ఒక దరిద్రుడే. ఇతని పేరు ఏంటంటే కజూజా. వీడు ఒక బైసెక్షువల్. రెండో వాడు ఒక బ్రెజిలియన్ సింగర్ ఈడు. వీడు ఏం చేశాడంటే తెలుసా? వీడికి ఎంత గర్వము నెత్తికెక్కిందో అనేది మనం చూడాలి. సిగరెట్ తాగుతున్నాడు, స్మోకింగ్ చేస్తున్నాడు. చేస్తా చేస్తా ఆ నోట్లోకెళ్ళి వచ్చే పొగ ఏం చేశాడంటే తెలుసా? ఆ రింగులు తీస్తారు కదా! సిగరెట్ తాగేటోళ్ళకి బాగా తెలుసు. జాగ్రత్త. మీరు కూడా ఇలాంటి పనులు చేయగలరు. సిగరెట్ తాగి ఆ పొగ ఎప్పుడైతే ఊదాడో, ఊదిన తర్వాత ఏమన్నాడో తెలుసా? It's for you God అన్నాడంట. ఇది నీ కొరకు తండ్రి, నీ దేవుడా, ఇది నీ కొరకు అన్నాడు. ఏంది? సిగరెట్ పొగ కాల్చి ఉఫ్ అని గాలిలో ఊది సిగరెట్ కాల్చాడు. సిగరెట్ తాగడమే తప్పు అంటే కాల్చి దాని పొగ ఆకాశం వైపు ఉంచి ఏమంటున్నాడంటే తెలుసా? ఇది దేవుడు, ఇది నీ కొరకు అన్నాడట. ఎలాంటి దరిద్రమైన సావు దేవుడిచ్చాడు తెలుసా అతనికి? 32వ సంవత్సరంలో భయంకరమైన లంగ్ క్యాన్సర్ వచ్చి అతడు అక్కడికక్కడి కుప్పకూలి చచ్చిపోయాడండి. ఆ చావు అంట వివరించలేని చావు అంట అతనికి. ఇతని పేరు కజూజా. టైటానిక్ షిప్ ఉంది. ఈ టైటానిక్ షిప్ ఫస్ట్ ఐరన్‌తో తయారు చేసిన షిప్ అది. అయితే ఒక రిపోర్టర్ వచ్చి అడిగాడంట, బాబు మరి ఐరన్‌తో చేసినావు, మళ్ళీ సముద్రం ఇది కెపాసిటీని దానికి ఏమంటారు, ఆ బరువు మోస్తదా లేకపోతే మునిగిపోతదంటే, ఇతడు చెప్పిన మాట ఏంటంటే, దేవుడు వచ్చి ముంచినా మునగదు అన్నాడు. ఏమైనాకండి, ములుగకండి. దేవుడికి అన్నీ తెలుసు నీకు ఏం కావాలనో. ఏ సమయంలో, ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏ విధంగా దేవుడు ఇవ్వాలనో ఆయనకు బాగా తెలుసు. సో, కాబట్టి నోరు జారి మాత్రం దేవుడి మీద గులుగకడం ఆపేయండి. దేవుడి మీద గులుగుతే మీకు వచ్చేది ఏం లేదు. నీ మీద నీకే కీడు రావడం అనేది ఖాయం. దేవుడు పరిశుద్ధుడు. ఆయన పవిత్రతను నువ్వు ఎక్కడ మెజర్ చేయలేవు. ఒకటి చాలండి దేవుడు పరిశుద్ధుడు అని చెప్పడానికి. ఆయన పాపం అంటే అసహించేవాడు. పాపానికి అసహించేవాడే దేవుడు. మన యేసు క్రీస్తు పాపాల కొరకు మన కొరకు రక్తం కాచినవాడు. ఆయన మన పాపం కొరకు ఆయన పాపం చేయకుండా ఒక నిర్దోషమైన ఒక గొర్రెపిల్ల బలి అవుతున్నట్టు బలి అయ్యాడండి. ఆయనలో ఏం పాపం లేదు. మనలో ఉన్న పాపం ఆయన కడిగి వేశాడు. ఈరోజు దేవుడు లేడని అహంకరించుకుంటా, ఈరోజు దేవుడు లేడని పొగరుబోతులాగా కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నావే. దేవుడుంటే నాకు ఇలా జరుగుతుండేనే, దేవుడుంటే ఎలా జరుగుతుంది, దేవుడుంటే నాకు ఇలాంటి బతుకుంటుండే అని చెప్తున్నావా? జాగ్రత్త, దేవుడు నీ నాలుకను కూడా శపిస్తాడేమో అని జాగ్రత్త. తీసిపడేసే మూగవాడు చేస్తాడేమో జాగ్రత్త. ఆలోచించుకోవాలి మీరు. దేవుడు ఎప్పుడు ప్రేమామయుడు, దయామయుడు కాదు. ఆయన ఇంకొక యాంగిల్ కూడా ఉంది. ఆయన బహు కోపిష్ఠుడు. ఆయనకు కోపము చురుకుగా రగులును. ఇలాంటి మాటలు ఎవరు చెప్పారు కదండి. ఎప్పుడు ప్రేమామయుడు, దయామయుడు ఈ మాటలు మీకు నేర్పిస్తా ఉంటారు. కాదు, ఆయన ఇంకొక వైపు చాలా డేంజర్. మెర్లిన్ మొనెరో.
ఈమె ఒక యాక్ట్రెస్. ఈ యాక్ట్రెస్ ఎన్నో దరిద్రమైన సినిమాలు చేసింది. ప్రజలందరినీ చెడు మార్గంలో తీసుకుపోయింది. ఒక గొప్ప నటిగా ఫేమస్ అయిపోయింది మనుషులకు. కానీ దేవుని దృష్టిలో మాత్రము ఆమె ఒక చీడ పురుగు అనేది మనం మర్చిపోవద్దు. ఈమె దగ్గర బిల్లీ గ్రాహం, మనకు తెలుసు దైవజనుడు బిల్లీ గ్రాహం. అతను పోయి చెప్పాడు, అమ్మా దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు, మారు తల్లి అని చెప్పిండట. కానీ మహానుభావురాలు చెప్పిన మాట ఏంటి తెలుసా? నాకు యేసు అవసరమే లేదు అని చెప్పి. యేసు అవసరం లేదా? నీకు యేసు అవసరం లేదా? అయితే నీ సావుకి నువ్వే కారణం. బిల్లీ గ్రాహం గారు వెళ్ళారంటే, వెళ్ళిన తర్వాత అమ్మ నీతో దేవుడు మాట్లాడాలనుకుంటున్నాడు అనగానే, నాకు నీ దేవుడే అవసరం లేదని చెప్పి. ఈరోజు చాలా మంది అంటారండి దేవుడే అవసరం లేదు నాకు. మన సరే బయట వాళ్ళంటే వాళ్ళ దేవుడు తెలీదంటే మనం యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ మనోళ్ళకి ఏమైంది? మనోళ్ళకి ఎందుకండి ఇంత అహంకారం? ఎందుకు ఇంత గర్వాలు? నాకు దేవుడే వద్దు అని అంటారు చాలా మంది. ఎందుకు? అంటే దేవుడు వద్దా? నువ్వు ఏమనుకున్నావు? నాలుక ఏమనుకుంటున్నావు నువ్వు? వద్దు అన్నావా? నీలోకెళ్ళి దేవుడు ఆత్మ తీసేస్తాడు. ఆ పరిశుద్ధాత్మ ఒకసారి నీ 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 దగ్గర నుంచి వెళ్ళిపోయిందా, ఇక నువ్వు ఎంత ఏడ్చినా, ఎంత బతిమలాడినా అది వస్తుందో రాదో అనేది మనకు తెలియదు. అది దేవుడు కరుణించినంత వరకు మనలోకెళ్ళి పరిశుద్ధాత్మ రాని స్థితిగతిలో అయిపోతాం మనం. అందుకని చెప్తున్నాను, మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎగతాళితో మాట్లాడే అవసరం మనకు లేదు. లేదు. దేవునితో ఉన్న ప్రతి వాడు వాళ్ళ మాటలు అనేది చాలా జాగ్రత్తగా ఉంటాయి. ఎక్కడ నోరు పారేసుకోడు, ఎక్కడ ఇష్టం ఉన్న మాటలు మాట్లాడాడు. ఇక్కడ బైబిల్ అదే చెప్తుందండి. వీళ్ళందరూ దేవునికి ఎగతాళి చేశారు, చివరికి దరిద్రమైన సావు తెచ్చారు. అయితే ఈమె చేసిన పని ఏంటి తెలుసా? ఈమె మెర్లిన్ మోన్రోయ్ ఈమె చేసిన పని ఏంటిదంటే, ఎప్పుడైతే బిల్లీ గ్రహానికి రిజెక్ట్ చేసిందో, దేవుడి వర్తమానాన్ని నేను విననని చెప్పిందో, కరెక్ట్ వారం తర్వాత అండి వాళ్ళ ఇంటికి వెళ్ళినాక ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడైతే డోర్ ఓపెన్ చేసి చూశారో, ఆమె ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయినట్లు. డోస్ ఆమె తీసుకున్న పీల్స్ ఏదైతే ఉంటుందో ఆ డోస్ ఏదో ఓవర్ డోస్ అయిపోయి బాడీ రియాక్షన్ అయిపోయి ఆమె సూసైడ్ చేసుకుంది. కారణం ఏంటిదో ఎవరికి తెలియదు. కానీ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన మాట ఏంటిదంటే ఆమె సూసైడ్ చేసుకుంది. ఇదండి చూసారా? ఎప్పుడైతే దేవునికి నువ్వు వ్యతిరేకపరుస్తావో నీకు దేవుడు నిద్ర పట్టనీయకుండా చేస్తాడు. నీ గర్వం ఆడిని తొక్కి పడేసే వరకు దేవుడు ఊరుకోడు. దేవుడు అస్సలు ఊరుకోడు. ఆయనను చాలా జాగ్రత్త ఆయన దగ్గర మనం మాట్లాడాలి. మోషే లాంటి వాడికే దేవుడు వదలలేదండి. మోషే అంటే దేవునికి ఇష్టం లేదా? చాలా ఇష్టం, చాలా ఇష్టం. ఈ జనులందరిలో నాకు ఏమన్నా నమ్మకస్తుడు, నమ్మకమైన వ్యక్తికే దేవుడు వదలలేదండి. దావీదు నా హృదయానుసారుడు అన్నాడు దేవుడు. నా హృదయానుసారుడు. అర్థమవుతుందా? నా అనుకున్న ప్రకారంగా నా కుమారుడు చేస్తాడు అనే కాన్ఫిడెన్స్ దేవుళ్ళో ఉన్నా దావీదుకి దేవుడు వదలలేదు.
నీ చేతి నుండి నేను మందిరం చేయనీయను దావీదు అన్నాడు అంతే. ఎందుకు తెలుసా? ఆ మందిరం కొరకు నువ్వు ఎంతైతే ఆరాట పడుతున్నావో నీ చేతితో మాత్రము ఆ మందిరాన్ని చేయి. ఎందుకంటే నీ చెయ్యి రక్తంతో నిండి ఉంది అన్నాడండి. భక్తులకే దేవుడు వదలనప్పుడు నువ్వు దేవునికి ఎగతాళి చేస్తున్నవాడు, దేవుడు గురించి తెలియని వానికి దేవుడు ఎందుకు వదులుతాడండి? అనవసరమైన నోరు పారేసుకోవద్దు దేవుని విషయంలో. ఆలోచించండి. మన నోటి ద్వారా ఎన్నిసార్లు దేవుణ్ణి దూషించినాము, ఎన్నిసార్లు మనం గర్వంగా దేవునికి ఎగతాళిగా మాట్లాడామేమో. కొన్నిసార్లు కోపాల్లో, ఆవేశాల్లో దేవుడే లేడు, దేవుడు ఉంటే నాకు ఇలాంటివి జరుగుతాయా అనే ఆలోచనలు కూడా మనకు రావద్దు. ఆ మాట కూడా మనం మాట్లాడొద్దు. ఎందుకు అంటే వీళ్ళకు పట్టిన గతియే మనకు పట్టే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు దేవుడు తెలియక చెప్పారు. మనకు దేవుడు తెలిసి కూడా చెప్తే వాళ్ళకన్నా ఎక్కువ కఠిన దానికి శిక్ష అనేది మనకు దేవుడు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో I hope మీరందరూ దేవుని మాటలు శ్రద్ధగా విన్నారని నమ్ముతున్నాను. ఈ మాటల ద్వారా మీరు డెఫినెట్గా మీ జీవితంలో దేవునికి ఇంకొకసారి ఇలాంటి ఎగతాళి మాటలు మాట్లాడకుండా ఉంటారని నమ్ముతున్నాను. అప్పటి వరకు సెలవు. దేవుడు మీకు అందరికి దీవించును గాక. ఆమేన్.